ఈరోజు ప్రొద్దుటూరులో కూరగాయల మార్కెట్ పక్కన ఉన్నటువంటి పెద్దమ్మ దేవాలయం, అక్కడ నేను దళిత నాయకుడైనటువంటి నేను పదహైదు సంవత్సరాల నుండి గుడి నిర్మాణం చేసి అక్కడ ప్రజలకు అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ప్రజా సేవ చేస్తూ అమ్మవారి సేవ చేస్తూ ఉంటే ఈ దినం ఇప్పుడు ఉన్న కమిషనర్, మున్సిపల్ కమిషనర్ ఆయన రెండు వందల మంది పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసుకొని అక్కడ అదే పనిగా ఒక దళిత నాయకుడు ఈ ప్రొద్దుటూరులో మున్సిపల్ స్థలంలో కానీ ఎక్కడైనా ప్రభుత్వ స్థలాల్లో కానీ గుడి నిర్మాణం చేసి సేవ చేయకూడదు, ఎవరైనా చేయొచ్చు. మేము అడుగుతున్నాం, అయ్యా మున్సిపల్ కమిషనర్ గారు, నీ కాడ నిజాయితీ ఉంటే, నువ్వు నిజాయితీ ఆఫీసర్ అయితే బంగారంగాల దగ్గర మొత్తం మున్సిపాలిటీ స్థలంలోనే రూములు కట్టున్నారు. అక్కడ మసీద్ ఉంది, మసీద్ రూములన్నీ మున్సిపల్ స్థలాల్లోనే కట్టారు, షాపింగ్ మాల్ అదంతా. అలాగే చెన్నకేశవ స్వామి దేవాలయం ఎదురుగా రాముల దేవాలయం ఉంది, దాని వెనకాల కూడా మున్సిపాలిటీ స్థలంలో అనధికారికంగా రూములు కట్టి షాపింగ్ మాల్ పెట్టారు. అదేవిధంగా ఇదే పాత బస్టాండ్లో ఇక్కడ మసీద్ ఉంది, ఇదే పాత బస్టాండ్లో ఇవన్నీ ఇవన్నీ షాప్సే. ఇది ఎంతమంది మున్సిపల్ స్థలాలలో షాపులు కట్టుకొని బాడగలు తెచ్చుకొని లక్షల లక్షలలో వేల వేలలో బాడగలు తింటుంటే, నేను ఒక గుడి దగ్గర ఒక సెంటు స్థలంలో అమ్మవారి సేవ కోసము అక్కడ అన్నదాన కార్యక్రమం అన్న వండే వండే దానికోసం ఏర్పాటు చేసిన రూములు ఈరోజు నీ కళ్ళకు ఎర్రయ్యి నువ్వు ఒక ఆఫీసర్లో కాకుండా ఒక అగ్రవర్ణ కులస్తుల్లో వచ్చి గుడి రూములు తొలగిస్తావా? అక్కడ ఉన్నటువంటి అమ్మవారి బీరువా, అమ్మవారి నగలు, అమ్మవారి చీరలు, అమ్మవారి వంట సామాగ్రి మొత్తం పలకొట్టి, మైకులు పలకొట్టి, సీసీ కెమెరాలు పలకొట్టి, ఆ కరెంటు తొలగించి నానా హంగామా చేసి ఒక రౌడీలుగా బిహేవ్ చేశారు మీరు. మేము ఈ ఈ దినం ఇక్కడ ఆమరణ కూర్చున్నా నాకు న్యాయం జరిగేంత వరకు లేచే ప్రసక్తే లేదు. నేను సావడానికి నేను సిద్ధంగా ఉండా.
Proddatur Chagalamarri Rayachoti N H four forty హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.